భోగాపురం ఎయిర్పోర్టు పనులు రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి పూర్తి చేసి ప్రారంభించేందుకు కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటోందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, విశాఖ జిల్లా మాజీ అధ్యక్షుడు దాడి రత్నాకర్ తెలిపారు. డీవీఆర్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో దాడి రత్నాకర్ మాట్లాడుతూ భోగాపురం ఎయిర్పోర్ట్ను నిర్మించేందుకు ఆనాడు చంద్రబాబు ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. అయితే భోగాపురం ఎయిర్పోర్టు అభివృద్ధిని గత వైఎస్ఆర్ ప్రభుత్వం పూర్తిగా విస్మరించిందన్నారు. జీఎంఆర్ సంస్థ దీన్ని పూర్తి చేసే బాధ్యత తీసుకుందన్నారు. ఎయిర్పోర్టుకు చేరేందుకు దారిలో గల పన్నెండు జంక్షన్లను అభివృద్ధికి పన్నెండు వందల కోట్లు ఖర్చు వ్యయం అవుతుందని చెప్పారు. అనకాపల్లి జిల్లాలోని దార్లపూడి వద్ద నిర్మాణంలో ఉన్న పోలవరం ప్రాజెక్టు ఎడమ కాలువను పూర్తి చేసేందుకు కూటమి ప్రభుత్వం లక్ష్యంతో పనిచేస్తోందని, దీనికి ఎనిమిది వందల కోట్లు వ్యయమవుతుందని అన్నారు. ఇది పూర్తయితే జిల్లాలో రెండు లక్షల ఎనభై వేల ఎకరాల సాగు భూమికి నీరు అంది రైతులకు బాసటగా నిలుస్తుందన్నారు.
ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ ప్రభుత్వాన్ని ఇవాళ అధికారంలోకి తీసుకురావడానికి అత్యధిక శాతం మెజారిటీ చూపించినటువంటి, అభిమానం చూపించినటువంటి ఉత్తరాంధ్ర ప్రజలందరికీ కూడా వాళ్ళ రుణం తీర్చుకోవడానికి నిన్న మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో జిల్లా పర్యటన మొట్టమొదటిసారిగా విశాఖపట్నానికి ఏర్పాటు చేసుకోవడంలోనే నిదర్శనం వెలువెత్తుతుంది. అదేవిధంగా అక్కడ ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి పైన మొట్టమొదటిసారిగా ప్రణాళికలు సిద్ధం చేసుకొని ఆ ప్రణాళికల్ని ఏ విధంగా అమలుపరచాలో నిన్న చంద్రబాబు నాయుడు గారు అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి, అదేవిధంగా ప్రజాప్రతినిధులతో కూడా సమావేశం ఏర్పాటు చేసి దానికి ఒక దిశానిర్దేశం చేయడం అనేది నిజంగా ఆనందదాయకం. మన ఉత్తరాంధ్ర ప్రజల తరపున ఆయనకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా విశాఖపట్నంలో మరి నిన్న ఎస్రాయవరం మండలంలో దార్లపూడి దగ్గర పోలవరం ఎడమ కాలువ పనులు ఆయన ప్రారంభించడానికి తగు చర్యలు తీసుకోవడం, మరి అందులో భాగంగా సుమారు ఎనిమిది వందల కోట్ల రూపాయల బడ్జెట్ అవుతున్నప్పటికీ కూడా ఇప్పుడున్నటువంటి రాష్ట్ర బడ్జెట్ కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా ఏదేమైనా అనకాపల్లి జిల్లాలో రెండు లక్షల ఇరవై వేల ఎకరాలకి సాగునీరు అందించే విధంగా ఈ పోలవరం ఎడంకాలం పూర్తయితే మనకి రైతులందరికీ కూడా ఒక బాసటగా నిలుస్తుంది. మరి ఒక్క కాలం సాగునీరే కాకుండా తాగునీరు కూడా పూర్తి స్థాయిలో మనకున్నటువంటి ఇప్పటివరకు పడుతున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా అధిగమించే విధంగా ఈ ఎడమకాల పనులు తప్పకుండా అనకాపల్లి జిల్లా రైతులకి ప్రజలకు కూడా ఉపయోగపడేటువంటిది. కాబట్టి దాన్ని తక్షణమే మొదలు పెట్టమని నేను చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేయడం, కలెక్టర్ గారు కూడా ఆ పని మీద ఈవేళ నుంచి కూడా పనులు మొదలు పెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా అనకాపల్లి నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారు సమీక్షా సమావేశంలో మరి ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ఏదైతే రాష్ట్రానికే తలమానికంగా ఉండేటువంటి భోగాపురం ఎయిర్పోర్ట్, అది కూడా ఆనాడు చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే దీన్ని మంజూరు చేయడం జరిగింది. జిఎంఆర్ సంస్థ దీన్ని టేకప్ చేయడం జరిగింది. అయితే గత ఐదు సంవత్సరాల్లో అందులో కూడా జిఎంఆర్ ఎయిర్పోర్ట్లో కూడా వాటా ఇమ్మని విజయసాయిరెడ్డి వారిని బెదిరించడం, దానికి వెనకడుగేసి జిఎంఆర్ మరి మల్లికార్జున గారు, ఆయన కూడా శ్రీకాకుళం చెందినటువంటి వ్యక్తే, మరి దాన్ని ఆ తాత్సారం చేసి ఐదు సంవత్సరాల పాటు ఆ పనులు చేయకుండా ఈ ప్రభుత్వం అడ్డుపడడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. మరి దాన్ని ఈవేళ మళ్ళీ దాన్ని కంకణం కట్టుకొని పూర్తి చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు భోగాపురం సైట్ విజిట్ చేసి దాన్ని పూర్తి స్థాయిలో ఇంకా ల్యాండ్ ఎక్విజిషన్ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా నిన్ననే దాన్ని పరిష్కారం చూపించి మరి పూర్తి స్థాయిలో జూన్ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో దాన్ని ఇనాగ్రేట్ చేయడానికి రూపకల్పన చేస్తున్నారు. దాని ప్రకారం ఇంకా జిఎంఆర్ సంస్థ వారు జూన్లో ఓపెన్ చేస్తా అన్నారు, కానీ చంద్రబాబు నాయుడు గారు మార్చిలోనే ఓపెన్ చేయమని నిన్న చెప్పారు. దాన్ని బట్టి ఆ ప్లాన్లో మార్చి జూన్ మధ్యలో ఈ జిఎంఆర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా రేపు త్వరగా పనులు చేయడానికి వీలుగా నిన్న చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి దానికి మెట్రో, ఇవాళ మనకు తెలుసు ఐదు సంవత్సరాలు మెట్రో పేరు చెప్పారు తప్ప అది ఊరికే భూతద్దంలో చూపించారు. డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ డిపిఆర్ కూడా ఆ మెట్రో సంబంధించిన డిపిఆర్ కనీసం కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళలేదు, రాష్ట్ర ప్రభుత్వం తయారు చేయడం కూడా తయారు చేయలేదు. కానీ ఈవేళ ఆ డిపిఆర్ని కూడా ఈవేళ వెంటనే